Hello everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మురుమురాని ఇలా తీసుకొని కొంచెం కొంచెం తీసుకొని వాటర్లో మంచిగా నానబెట్టుకోవాలన్నమాట. ఎక్కువసేపు నానబెట్టొద్దు, మళ్ళీ అవి ఇరిగిపోతాయి మురుమురా. నెక్స్ట్ కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. అవి అట్లే ఒక కొద్దిసేపు జస్ట్ ఇట్లా నానబెట్టేసి పిండేసి పక్కకు తీసుకోండి. మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు రెండు చేతుల మధ్యలో పెట్టి పిండేసి ఒక పక్కకు తీసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనము పోపు తీసుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ తీసుకొని మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఈ ఈ ఉగ్గాని బజ్జీ అంటే ఎంతమంది ఇష్టమో నాకు నాకు కమెంట్లో చెప్పండి. అసలుకి ఎంతమందికి ఇష్టమైతే అన్ని లైక్స్ కొట్టండి. నాకైతే చాలా చాలా ఇష్టము. నేను ఉత్తి ఉగ్గాని కూడా తింటాను. యాక్చువల్గా మేము ఈ ఉగ్గానిలో మేము టమాటా వేయమన్నమాట. చాలామంది టమాటా కూడా వేస్తారనమాట. మాకు నచ్చదు ఎందుకో, మేమైతే టమాటా వేయము. ఇదైతే మా మమ్మీ అయితే రొటీన్గా ఇంట్లో వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ అన్నా చేస్తుంది. ఖచ్చితంగా టిఫిన్లో ఈ ఉగ్గాని అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట మా ఇంట్లో. మా మమ్మీ చేసే స్టైలే నేను మీకు చూపిస్తున్నాను ఎలా చేస్తుందో. నెక్స్ట్ ఇందులోకి మంచిగా కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్, పచ్చిమిర్చి వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం మిక్స్ చేయాలి. మంచిగా మిక్స్ చేసిన తర్వాత మంచి మిక్స్ చేయాలి. మీకు కావాలంటే ఆనియన్స్, పచ్చిమిర్చి ఎక్కువ కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పసుపు కూడా వేయాలి. పసుపు కూడా వేసేసి మంచిగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ నేను చెప్పినాను కదా ఇందాక, మంచిగా బొంగులను వాటర్ అంతా తీసేసి పిండేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా. ఇదంతా మంచి ఫ్రై అయిన తర్వాత ఆ ఆ మురుమురాన్ని మొత్తము దీనిలో వేయాలన్నమాట. వేసి మంచిగా కలపాలన్నమాట. ఇది కలిపే కంటే ముందే మీరు సాల్ట్ వేసుకోండి. అట్లయితే మొత్తం అన్నిటికీ మంచిగా మిక్స్ అయితే. సాల్ట్ మురుమురాలో మీరు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇక్కడ బజ్జీలో వేసుకుంటాము, ఇటు ఉగ్గానీలో వేసుకుంటాము, ఇంకా ఎక్కువ అయిపోతుంది కదా. ఆల్రెడీ మురుమురాల్లో సాల్ట్ ఉంటుంది కొంచెము, అందుకే మీ టేస్ట్కి తగ్గట్టు కరెక్ట్ కొంచెం తక్కువనే వేసుకోండి, ఎంతకైనా మంచిది. మళ్ళీ కావాలంటే పైకి కూడా వేసుకోవచ్చు. కొంచెము అది వేసుకొని ఇంకా మంచిగా పై నుంచి కింద వరకు మంచిగా అన్నిటికీ కలిపేటట్టు, ఈ కలపడంలోనే టేస్ట్ ఉంటుంది. మంచిగా కలపాలన్నమాట మొత్తము. ఇక నేను వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కలపాలి. కలిపిన తర్వాత ఇక్కడ మేము పొడి వాడతాం అన్నమాట. ఇది ప పుట్నాల పొడి అన్నమాట. పుట్నాల పొడి, ఎల్లిపాయ, ఎల్లిపాయ, కొంచెం కారం, సాల్ట్ వేసిన పొడి అనమాట. ఈ పొడి వల్లనే ఉగ్గానికి ఎంత టేస్ట్ వస్తుందంటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేసి చూడండి. మా తనిష్క అయితే దీన్ని కెచప్తో తింటుంది, లేదంటే పెరుగుతో తింటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా తింటుంది. ఎట్లా తిన్నా కూడా ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ దీంతో కలపడం వల్ల ఏంటంటే, ఈ పొడితో కలపడం వల్ల మనకి ఇట్లా పొడి పొడిగా మంచిగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పుట్నాల పొడి తగులుతూ ఉంటే. నెక్స్ట్ కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవడమే. మనకు వేడి వేడి ఉగ్గాని రెడీ అయిపోతుంది. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ నేను నిమ్మకాయ పిండట్లేదు, ఎందుకంటే కొందరికి ఇష్టం ఉంటే కొందరికి ఇష్టం ఉండదు. సో మేము ఏం చేస్తామంటే తినేటప్పుడు పక్కకు పెట్టుకుంటాం, ఇష్టం ఉన్నోళ్ళు పిండుకొని తింటారు. కానీ నిమ్మకాయ పిండుకుంటేనే ఉగ్గాని అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మర్చిపోకండి, నిమ్మకాయ ఖచ్చితంగా పిండుకోండి. నెక్స్ట్ నేను బజ్జీ రెడీ చేస్తున్నాను. దానికి ఇట్లా మిరపకాయలు నా దగ్గర కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి అని చెప్పేసి కొంచెం కింద తొనలు కట్ చేశాను అనమాట. నెక్స్ట్ మధ్యలో ఇలా చీలికలు పెట్టుకున్నాను. యాక్చువల్గా మీకు ఇష్టం ఉంటే ఉత్తి బజ్జీలు చేసుకుంటే మేము స్టఫ్ పెట్టుకుంటాము ఇట్లా చింతపండు పల్లీలేసి, కానీ ఇది ఉగ్గానిలాగా కాబట్టి నేనేం స్టఫ్ పెట్టుకుంటలేను. ఫస్ట్ నేను ఇందులోకి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దానిలోకి కొంచెము బియ్యపిండి, బియ్యపిండి ఎందుకంటే మనకి ఇట్లా క్రిస్పీగా మంచిగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి వాము వేస్తున్నా. వాము వేయడం వల్ల బజ్జీకి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట వాము బియ్యపిండి. నెక్స్ట్ ఇందులో కామన్గా సాల్ట్, కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ ఇష్టం ఉంటే వేసుకోండి. నేనైతే ఇక్కడ ఏం వేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఉగ్గాని రెండు మిక్స్ చేసి తింటున్నాం కాబట్టి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేస్తే మళ్ళీ టేస్ట్ పోతుంది అని చెప్పేసి ఎక్కువ వేయలేదన్నమాట. ఇంతే సింపుల్గా ధనియాల పొడి, కారం, ఉప్పు, బియ్యపిండి, శనగపిండి, కొంచెము సోడా మర్చిపోయినాను, సోడా కూడా వేయాలి. సోడా వేస్తే ఏంటంటే బజ్జీలు మంచిగా ఇట్లా ఉబ్బినట్టు వస్తాయి అన్నమాట. అదే చూపిస్తున్నాను మీకు. సోడా వేసి బజ్జీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం కలుపుకున్నాను, ఒకటేసారి వాటర్ పోస్తే అది సరిగా మిక్స్ కాదు. కొంచెం కొంచెం కలుపుకుంటూ బజ్జీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. మీకు ఇష్టం ఉంటే మీరు స్టఫ్ చేసి కూడా చేసుకోవచ్చు. మేమైతే ఇట్లానే సింపుల్గా చేస్తామన్నమాట. ఇందాక మనము ఆ ఉగ్గానిలో కొంచెము కారం తక్కువ వేసినాం కదా, ఈ మిరపకాయతో పాటు తింటే మనకి ఇంకా అప్పుడు కారం కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. నేను సీడ్స్ కూడా తీయలేదు మిరపకాయలో, సేమ్ అలానే వేసాను అనమాట. నెక్స్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క బజ్జీ ఒక్కొక్క మిరపకాయకి పిండి పెట్టేసి ఇంకా వేసుకోవడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి ఉగ్గాని బజ్జీ. నిమ్మకాయ పిండుకొని తినండి, మర్చిపోకండి, ఖచ్చితంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పీస్ బజ్జీ ఒక కొంచెము ఉగ్గాని మధ్యలో పెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు ఎలా ఈ బజ్జీలు వేసుకునేటప్పుడు మీ సిమ్లోనే పెట్టి వేసుకోండి, అప్పుడు లో లోపల అనేది మంచిగా కుక్ అవుతుంది అనమాట. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకా నా వీడియోలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఎలా ఉందో. Thank you. Please subscribe to my channel.